Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రతిభ ఉంటే ఇట్టే డిప్యూటీ సీఎం పట్టేశారు. అసలు ఆ ప్రతిభ ఏంటి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం పట్టేశారు? అంత ప్రతిభను ఏం గుర్తించారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేతలు చెప్పే మాటలకు చేతలకు ఏ మాత్రం ఎప్పుడు కూడా వందకి తొంభై తొమ్మిది శాతం అసలు పొంతన అనేది ఉండదు. ప్రచారం కోసం కాకుండా ప్రతిభ ఉన్నోళ్ళను భుజం తట్టి ప్రోత్సహించే నేతలు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఆ కోవలోకి వస్తారు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే కష్టాల్లో ఉన్నోళ్ళు ఎవరైనా సరే వారి సమస్యలను వారి పరిష్కారంగా అంటే సమస్యల పరిష్కారంగా ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతిభ ఉన్నోళ్ళలో కూడా వాళ్ళని ప్రోత్సహించేందుకు, అలాంటి వాళ్ళను తాను ఉన్నానంటూ కూడా భరోసాని ధైర్యాన్ని కల్పించేటువంటి వ్యక్తి. అటువంటి మంచి మనసుతో పాటుగా అటువంటి తత్వం కన్నుల కొద్దీ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇందుకు తాజాగా చోటు చేసుకున్నటువంటి ఒక ఉదాంతం మనం చూసినట్లయితే, అతి తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచేటువంటి సైకిల్ను రూపొందించినటువంటి విజయనగరం జిల్లాకు చెందినటువంటి ఇంటర్ విద్యార్థిని అంటే విద్యార్థి రాజాపు సిద్ధుని కూడా కలిశారు ఏపీసీ అంటే A P deputy C M Pawan Kalyan గారు. అతని పరిశోధనను పరిశీలించి అంతేకాకుండా అభినందించడమే కాదు, వినూత్నమైనటువంటి ఆలోచనతో సదరు కుర్రాడికి సరికొత్త ఆవిష్కరణకు అభినందించారు. సిద్ధు ప్రతిభను గురించి సోషల్ మీడియా ద్వారా కూడా తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అతన్ని మంగళగిరిలోని తన క్యాంప్ కార్యాలయంలో పిలిపించుకుని మాట్లాడారు. అతడి ఆలోచనని అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా సిద్ధు తయారు చేసినటువంటి ఏదైతే సైకిల్ ఉందో ఆ సైకిల్ మీద అతన్ని వెనకాన కూర్చోబెట్టుకుని ఆ సైకిల్ను తానే స్వయంగా నడిపారు పవన్ కళ్యాణ్. దీనికి సంబంధించినటువంటి ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. భేషజాలు లేకుండా ప్రతిభను గుర్తించడమే ఒక ఎత్తుగా, ఇలా ఒక సామాన్యుల అంటే సామాన్యుల్లాగా సామాన్యులతో కలిసిపోవడం పవన్ కళ్యాణ్కి మాత్రమే సాధ్యమవుతుందనేసి కూడా చాలామంది చెబుతున్నారు. విజయనగరం జిల్లాలోని జాడవారి కొత్త వలస గ్రామానికి చెందినటువంటి సిద్ధు తన ఇంటికి దూరంగా ఉన్నటువంటి కాలేజీకి వెళ్ళి రావడానికి ఇబ్బందులు ఉన్నాయని గురవుతున్నాడు. దీంతో తన ఆలోచనలో తానే స్వయంగా ఒక బ్యాటరీ సైకిల్ రూపకల్పన చేశారు. ఈ సైకిల్ను మూడు గంటల పాటు ఛార్జ్ చేస్తే ఎనభై కిలోమీటర్లు ప్రయాణిస్తుందని కూడా సిద్ధు చెప్పడం ఇక్కడ చెప్పుకొచ్చారు. అతను తయారు చేసినటువంటి ఈ బ్యాటరీ సైకిల్ మీడియాలో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. తాజాగా తనను కలిసి వచ్చినటువంటి అంటే పవన్ కళ్యాణ్ గారితో కలిసి వచ్చినటువంటి సిద్ధు అతని ఆలోచన గురించి అడిగి తెలుసుకున్నారు. పవన్ కళ్యాణ్ కూడా అతను రూపొందించినటువంటి grocery Guru WhatsApp service brochure చూసి ప్రత్యేకంగా అభినందించారు. ఆయన వినూత్న ఆలోచనకు మరింత పదును పెట్టాలని కూడా ఆకాంక్షిస్తూ.
లక్ష రూపాయలు మొత్తం ప్రోత్సాహకంగా అందించారు. ఇది అందరినీ ఆలోచించజేసే విధంగా ఆ వైనం అందరినీ ఆకట్టుకునేదని కూడా చెప్పుకోవచ్చు. పవన్ తీరుతో ఈ ఒక్క విషయంలో చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతుంది. అంటే ప్రతిభ ఉండే అంటే ఉండాలనే కానీ ఉండే వాళ్ళని కానీ ప్రోత్సహించడంలో A P deputy C M Pawan Kalyan గారు ముందు వరుసలో ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే భరోసాని, బలాన్ని కలిగిస్తుంది ఇటువంటి వ్యక్తులు. అటువంటి వారిని ప్రోత్సహించినప్పుడు ఇప్పటివరకు కూడా కష్టాల్లో, సమస్యల్లో ఉన్న వారికి తనకు తోచిన సాయాన్ని అందిస్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు కొత్త ఆలోచనతో మరింత పదును పెట్టేలాగా యూత్ను కూడా కొత్త స్ఫూర్తిని కలిగించే విధంగా ఆయన ఇమేజ్ని మరింత పెంచుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ పనికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.